హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే చేస్తున్నాం పుట్నాలతో. పుట్నాలతో అయితే పుట్నాల లడ్డు చేస్తున్నాము. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు పుట్నాల లడ్డు. ఇది పిల్లలకి స్నాక్స్ బాక్స్లో ఇచ్చినా కానీ ఇష్టంగా తింటారు. దీనికోసం అయితే ఒక కడాయి స్టవ్ మీద పెట్టేసుకొని వేడయ్యాక పుట్నాలు వేసి చాలా మంచిగా దూరగా అయితే వేయించుకోవాలి. చాలా మంచిగా దూరగా వేయించుకొని ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవాలి. ప్లేట్లో తీసేసుకున్న తర్వాత మళ్ళీ కడాయి నీట్గా వాష్ చేసి దాంట్లో అయితే నెయ్యి వేసుకున్నాము. నెయ్యి వేసిన తర్వాత పుట్నాలకి ఎంత సరిపోతుందో అంత క్వాంటిటీలో అయితే మేము బెల్లం తీసుకున్నాము. మీరు ఎక్కువ తీయగా ఉండాలంటే ఎక్కువ బెల్లం తీసుకోవచ్చు, లేదు కొంచెం చప్పగా ఉండాలి అంటే క్వాంటిటీ మీ ఇష్టంగా తీసుకోవాలి. మేమైతే మా క్వాంటిటీ చూసుకొని అయితే ఎలా మాకు ఇష్టమో మేమైతే అలా తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి బెల్లం అయితే ఇలా మంచిగా అయితే కుక్ చేసుకోవాలి. ఇలా మనకి బెల్లం ఇలా వాటర్లో వేసి ఇలా చూసుకోవాలి. మనం ఇలా ఉండల్లా వస్తే మనకి చాలా బాగుంటుంది, లడ్డు అయితే మంచిగా అవుతుంది. ఇక్కడ చూడండి, పుట్నాలు తీసుకొని దాంట్లో కొంచెం నువ్వులు వేసి, నువ్వులు కూడా వేసాము. నువ్వులు వేయడం వల్ల చాలా మంచిగా టేస్ట్ చాలా బాగుంటుందని తీసేసుకొని మంచిగా కలిపేసుకున్నాము. కలిపేసుకొని ఇలా మంచిగా అయితే కలిపేసుకోవాలి. పుట్నాలు బెల్లము మంచిగా కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో నెయ్యి వేసాము కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా మంచిగా కలిపేసుకొని ఒక లిడ్లో అయితే మేము మొత్తం తీసుకున్నాము. తీసుకొని దీన్ని చిక్కీలా అయితే చేసుకోవాలి అని అయితే అనుకున్నాం ఫస్ట్. కాకపోతే పిల్లలు లడ్డూలా చేస్తే చాలా ఇష్టంగా తింటారని మళ్ళీ లడ్డూలా అయితే మంచిగా చుట్టుకున్నాము. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలా చుట్టుకుంటే మంచిగా వస్తాయి, షేప్ చాలా బాగుంటుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలా చుట్టుకోవాలి. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ పుట్నాలలో అయితే మంచి ప్రోటీన్ ఉంటుందండి. ఇది పిల్లలకి చాలా మంచిది హెల్త్కి. ఇంకా బెల్లంలో అయితే మనకి ఐరన్ ఉంటుంది కాబట్టి ఇది కూడా చాలా మంచిది. ఇవి రెండు కలిసి తీసుకుంటే అయితే చాలా బాగుంటుంది. చిన్నప్పుడైతే మా మమ్మీ అయితే చేసేవారు మా అందరికైతే. ఇలా అయితే లడ్డూలా అయితే చుట్టుకున్నాం మేము. చూడండి చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి మనకి. మీకు ఎలా అనిపిస్తున్నాయి? మీకు పుట్నాల లడ్డు అంటే ఇష్టమా?